హాయ్ అండి, welcome to my channel. ఏంటా ఇది గుడి అని చూస్తున్నారా? మేమైతే అవని గుడికి పోయాము. అవని గుడి అంటే సీతమ్మ వారు ఒక్కరే నివసించిన గుడి.
అవనికొండ దారి.
రాముల వారు అయితే లేరు. అమ్మవారిని అడవిలో వదిలేసి ఆయన ఒక్కడే వెళ్ళిపోయినాడు. ఇది ఆమె పిల్లలతో అక్కడ నివాసం ఉన్న ప్లేస్ అండి. అందరూ ఆడది పుడితే అవనికి పోవాలా అని అంటారు. ఖచ్చితంగా అందరూ అవని గుడికి పోండి.
అవనికొండ ఎక్కలేక ఎక్కుతున్నారు మా వాళ్ళు చూడండి.
ఇదైతే ఇట్లా కొండ ఎక్కి పోవాలా. అక్కడ పోయితే మన ఆడజన్మ ధన్యం అయిపోతుంది అన్నమాట. ఆమె పడిన కష్టాలు అన్నీ మనకు ఆ దారిలో తెలుస్తాయి. కంపల్సరిగా మీరు పోయి చూడండి. ఇక్కడంతా ప్లేస్ అంతా బాగుంటుంది. ఇక్కడైతే కోనేరు తామర పూలు అన్నీ ఉన్నాయి. అందరూ పోయి చూడవలసిన మంచి ప్లేస్ అండి. కొండపై నుంచి చూసి లొకేషన్ సూపర్గానే ఉంటుంది. దగ్గరలోనే గుడి కూడా వచ్చేసింది చూడండి. అమ్మవారి గుడి ఇదే అన్నమాట. చూడండి అమ్మవారు ఎంత లక్షణంగా ఎంత బాగున్నారు. మనము దర్శించుకోవాలా. అమ్మ పడిన కష్టాలన్నీ ఇంకెవ్వరికి రాకూడదు అని అనుకొని మనము అమ్మవారిని దర్శించుకోవాలా ఖచ్చితంగా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.